ఇప్పుడు కాస్త వేడి వేడిగా ఉందన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ నేను ఒక రోటి పచ్చడి చేశాను, చాలా బాగా వచ్చిందన్నమాట. చక్కగా రోట్లో రుబ్బేసిన తర్వాత కొద్దిగా వేడన్నం వేసి కలుపుకొని తింటున్నాను, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని. ఇదిగోండి పచ్చడి. అందుకే నా చెయ్యి ఇలా ఉందన్నమాట, ఇప్పుడే రుబ్బాను. అయితే పచ్చడి టేస్ట్ చేస్తున్నాను, చూద్దాం. బాగుంది, చాలా బాగుంది. రేపైతే కొంచెం ఉప్పు అది చూసుకుని కలుపుకోవచ్చు అన్నమాట ఒక రోజు తర్వాత. ఇప్పుడైతే చాలా బాగుంది.